వెల్కమ్ టు పీవీఆర్ న్యూస్ నాగార్జున సాగర్ ఏపీఆర్ జేసిలో డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను కళాశాల ప్రిన్సిపల్ సరోజినీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు కళాశాలలో ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు ప్రిన్సిపల్ మాట్లాడుతూ దేశంలో అత్యుత్తమ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికి అందించారని ఆమె తెలిపారు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసీయు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కేబర్ డిగ్రీ కళాశాల ఎదురు మాచర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మదలిసిన వారు కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బోకరేజ్ కూడా చేయబడి ఇక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాల ఇల్లు నిర్మాణం చేసే ఇంటిని అమ్మబడును కొనబడును సంప్రదించవలసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీ శిలంద్ర ఎస్కేపైఆర్ డిగ్రీ కళాశాలేదు మార్చర్ల మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవళి తోట సుబ్బారావు నామయ్య యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ త్రీ వన్ ఫైవ్ ఎయిట్ మరొక నెంబర్ నైన్ జీరో డబల్ జీరో జీరో ఎయిట్ నైన్ వన్ డబల్ త్రీ ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ అడిగొప్పులం శ్రీ శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు వంట సామాన్లు టేబుల్స్ కుర్చీలు గ్యాస్ పోయిలు కూలింగ్ వాటర్ పెరుగు బకెట్స్ మహారాధానం పాటి శ్రీ శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దకు ఇవ్వబడును దుర్గి మండలం అడిగోపలా శ్రీ నిధనం అమ్మవారి దేవాలయం వద్ద ప్రొపైటర్ కీర్ల సురేష్ ఫోన్ నెంబర్ నైన్ మరొక నెంబర్ సిక్స్ ఇంకో నెంబర్ ఎయిట్ వన్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించు పెళ్లిళ్ళు ఉపనయానాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించులు దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల స్టైల్స్ వెంకి హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చిన్న యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నారులకు బేబీ కటింగ్ చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చిన్న ప్రాంత ప్రజలకు శుభవార్త పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ మా వద్ద టన్ను బరువు నుంచి నూట టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు అందుబాటు ధరల్లో అన్ని వేల సర్వీస్ చేయబడదు సంప్రదించవలసిన వారు ప్రొపెటర్ ఉప్పుతల వెంకట్ నేరంగిల పరమేశ్వరరావు మరిన్ని వివరాల కోసం సెవెన్ జీరో నైన్ ఫైవ్ ఫైవ్ ఫోర్ త్రీ ఫోర్ సెవెన్ వన్ మరొక నంబర్ డబల్ నైన్ జీరో ఎయిట్ సెవెన్ ఫైవ్ డబల్ త్రీ సిక్స్ టూ నెంబర్లను సంప్రదించగలరు మా ఆఫీస్ అడ్రస్ రింగ్ రోడ్డు సెంటర్ సాగర్ రోడ్డు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ చేదరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు